నెట్ఫ్లిక్స్లో guntur kaaram all time record వినటానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. గుంటూరోడి ఓటీటీ లెక్కలు చూస్తుంటే ఫ్యూజులు ఎగిరిపోతున్నాయి. ఓటీటీలో mahesh babu guntur kaaram డామినేషన్ ఇప్పట్లో ఆగేలా లేదు. ఫిబ్రవరిలో ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో అడుగుపెట్టినప్పటి నుంచి ఈ న్యూస్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ రికార్డుల వేట మొదలుపెట్టింది. తాజాగా అందిన సమాచారం ప్రకారం నెట్ఫ్లిక్స్లో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అత్యధిక వీక్షకులు చూసిన దక్షిణ భారత సినిమాగా రికార్డు సృష్టించింది. నాలుగు పాయింట్ తొమ్మిది మిలియన్ల వ్యూస్తో guntur kaaram మొదటి స్థానంలో ఉండగా తరువాతి స్థానాల్లో నాని నటించిన హాయ్ నానా, ప్రభాస్, ప్రశాంత్ నీళ్ళ మాస్ యాక్షన్ డ్రామా సలార్ సినిమాలు ఉన్నాయి. ఇక్కడ ఆశ్చర్యపోయే మరో విషయం ఏంటంటే హిందీ వెర్షన్లో కూడా guntur kaaram సినిమాకే మంచి స్పందన రావటమే. గత వారం నెట్ఫ్లిక్స్ విడుదల చేసిన టాప్ టెన్ ఇండియా లిస్ట్లో guntur kaaram హిందీ వెర్షన్ కూడా ఉంది. షారుఖ్ ఖాన్ డంకీ నెంబర్ వన్ స్థానంలో ట్రెండ్ అవగా యానిమల్ కూడా ఆ చార్ట్లో వరుసగా ఆరో వారం నిలిచింది. ఫిబ్రవరి ఇరవై ఆరు, మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు నెట్ఫ్లిక్స్లో టాప్ టెన్ సినిమాలో బిగ్గెస్ట్ సర్ప్రైజ్ ఏంటంటే guntur kaaram Hindi dubbing version ఆరో స్థానంలో ట్రెండింగ్లో ఉండటమే. కాగా guntur kaaram అంతకుముందు వారంలో నాలుగో స్థానంలో నిలిచింది. మొత్తంగా guntur Kaaram Hindi dubbing version Netflix India top టెన్లో వరుసగా నాలుగో వారం ట్రెండింగ్లో ఉంది. mahesh babu ప్రస్తుతం రాజమౌళి దర్శకత్వంలో భారీ పాన్ ఇండియా ప్రాజెక్టులో పనిచేసేందుకు సిద్ధమవుతున్న సంగతి తెలిసిందే. మళ్లీ తన అభిమానులను అలరించేలా పక్కా మా సినిమా చేయటానికి సమయం పడుతుంది కాబట్టి అన్ని అంశాలు గుంటూరు కారంలో ఉండేలా జాగ్రత్తలు తీసుకున్నారని ఆయన ఒక ఇంటర్వ్యూలో తెలిపారు. ఆయన అనుకున్నట్లే రమణ అనే మాస్ క్యారెక్టర్లో తనదైన శైలికి ఎంటర్టైన్ చేసి guntur kaaram సినిమాకి థియేటర్లో తన స్టార్ ఇమేజ్తో కలెక్షన్లు తెచ్చిపెట్టడమే గాక ఓటీటీలో కూడా రికార్డులు సృష్టించారు మహేష్.